భార్యాభర్త ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. భార్య నిండు గర్భిణి, వారంలో డెలివరీ, చేతిలో చిల్లి గవ్వలేదు, కనీసం పదివేల రూపాయలైనా కావాలి. చిన్న టిఫిన్ సెంటర్ లాంటిది ఉంది. రేపు డెలివరీ అని తెలిసినా కూడా ఉన్న ఆర్థిక సమస్యలను బట్టి ఆమె అక్కడికి వెళ్ళి టిఫిన్ సెంటర్ ఓపెన్ చేసింది. భర్త ఏమో ఉద్యోగం వెతుకుతాకు వెళ్ళాడు, ఎక్కడ దొరకలా. సాయంత్రం దాకా నడిచి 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 వస్తుంటే ఒక ఖరీదైనటువంటి కారు రోడ్డు పక్కన ఆగుంది. ఎందుకు ఆగి ఉందంటే కారు టైరు పంచర్ అయింది. తనకున్న భయం ఏమిటంటే బయటికి దిగితే ఎక్కడెవరు తనను కొట్టి తన బంగారాన్ని తన కారును వేసుకెళ్ళిపోతారని బిక్కు బిక్కు లోపలే కూర్చుంది. అది గమనించిన ఇతను, అమ్మా కారులోనే కూర్చోండి, వెనుకున్నటువంటి జాకీని వాటిని తీసుకొని కారు టైర్ మారుస్తాను అని చెప్పి గబగబా టైర్ మార్చేశాడు. మార్చేసి అమ్మ ప్రశాంతంగా వెళ్ళండి. అప్పుడు ఆమె డబ్బులు ఇవ్వబోయింది. నిజంగా తనకు చాలా అవసరం. కానీ అతను అన్నమాట ఏంటి తెలుసా, అమ్మా నేను సహాయం చేశాను కానీ ఆ సహాయాన్ని కూడా అమ్ముకునేటటువంటి దౌర్భాగ్యుని మాత్రం నేను కానే కాదమ్మా. రాత్రి ఇంటికి వచ్చేసాడు. ఏమంటే జాబ్ వచ్చిందా? రాలేదు. కానీ దేవుడు అద్భుతం చేశాడండి. ఎవరో ఒక ఆవిడ సాయంత్రం మన టిఫిన్ సెంటర్ దగ్గర వచ్చి ఆగిందండి. చాలా ఖరీదైన కారు అండి, ఆకలితో ఉంది పాపం, ఏమైనా తినడానికి పెడతావమ్మా అని అడిగింది. బ్రెడ్ తీసుకొచ్చాను, మన దగ్గర జాము ఉంటే జాము కలిపాను. ఆ బ్రెడ్ కట్ చేసి ఆమె పెడితే ఎంత ఆకలితో ఉందో చక్కగా బ్రెడ్స్ తింది. ఆ తరువాత తాను నాకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పి ప్రయత్నం చేసింది. నా దగ్గర చిల్లర లేదు, కూర్చోండి అమ్మ పక్క షాప్కి వెళ్ళి చిల్లర తెస్తానని చెప్పేసి నేను చిల్లర తెచ్చే లోపల ఆమె వెళ్ళిపోయిందండి. తీరా చూస్తే టేబుల్ మీద పదివేల రూపాయలు టేబుల్ మీద పెట్టి ఆమె వెళ్ళిపోయిందండి. అక్కడ చేసిన సహాయం ఇక్కడ తిరిగి చేయబడింది. మీ సహోదరి సహోదరులు, నువ్వు దీవించబడిన కారణం తెలుసా? నీవు అనేక మందికి దీవెనకరంగా ఉంటావని. నువ్వు సహాయం చేయి, అదే సహాయము నీకు మళ్ళా తిరిగి వచ్చేస్తుంది. ఆ దీవెనను పంచి పెట్టకపోతే వినో, దేవుడు నిన్ను దీవించినందుకు బాధపడతాడు.